నారాయణఖేడ్ పట్టణం వెంకటాపూర్ క్రాస్ రోడ్ వద్ద మార్కండేయ భవన్లో శనివారం మార్కండేయ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘం బాధ్యులు, కుల బాంధవులు ధ్వజారోహణం మరియు భక్త మార్కండేయుడు ధ్వజాన్ని ఎగురవేసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మార్కండేయ తొట్టెల కార్యక్రమాన్ని నిర్వహించి మహిళలు పాటలు పాడారు. కొండాపూర్ ఆశ్రమ పీఠాధిపతి సంగ్రామ్ మహారాజ్ పాల్గొని మాట్లాడారు. భక్త మార్గముతోనే మోక్షం పొందవచ్చని నిరూపించిన కారణజన్ముడు మార్కండేయుడన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం బాధ్యులు, కుల బాంధవుల కుటుంబ సభ్యులు, పట్టణ పెద్దలు, యువజన సంఘం బాధ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతరం భక్తులకు అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహించారు.
లాలి మార్కండేయ లాలి గుణరాయ, లాలి మార్కండేయ లాలి గుణరాయ, లాలి మూర్తుల లాలి మాయయ్య లాలి. ధరణి గుమ్మడి చాలా దాముడన తగిన, ధరణి గుమ్మడి చాలా దాముడన తగిన, కొడలు గౌరంగయ్య నీరు నీ కృపతో లాలి. లాలి లాలి గుణరాయ, లాలి మార్కండేయ లాలి గుణరాయ, లాలి మోతుల లాలి మాయయ్య లాలి.